ఈరోజు యాన్యువల్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ అంటే మన బడ్జెట్ రిలీజ్ అయింది. మనందరికీ తెలుసు, గత రెండు మూడు సంవత్సరాల నుంచి మనం బడ్జెట్ని అడ్వాన్స్ చేస్తూ వచ్చాం. ఈ బడ్జెట్ అడ్వాన్స్ చేసే ప్రక్రియలో ఫిబ్రవరి ఒకటో తారీఖున అంటే ఈరోజు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి బడ్జెట్ మనం రిలీజ్ చేయడం జరిగింది. నిన్నే వచ్చిన ఎకనామిక్ సర్వేలో అనేక అంశాలు కూలంకుషంగా చర్చించుకున్న తర్వాత ఈరోజు పూర్తి స్థాయిలో ఒక బడ్జెట్ అనేది రిలీజ్ చేశారు. లాస్ట్ ఇయర్ రిలీజ్ అయిన ఎకనామిక్ సర్వే కానీ బడ్జెట్ అంచనాలు ప్రభుత్వం అందుకోలేకపోయింది. దానికి ప్రధానమైన కారణం ఆర్థిక వ్యవస్థలో మందగమనం. ముఖ్యంగా ఈ మందగమనం ఎందుకు వచ్చింది అని ఆలోచిస్తే, లాస్ట్ ఇయర్ అంటే మొత్తం రెండు వేల పంతొమ్మిది మొత్తం కూడా గ్రామీణ ప్రాంతాల్లో కన్సంప్షన్ వినియోగం పూర్తిగా పడిపోవటం, అదేవిధంగా రీటైల్ ఇన్ఫ్లేషన్ పెరిగిపోవటం, దానికి తోడు non banking financial companies credit వాటికి డబ్బులు లేకపోవటం, దానికి మించి డిమాండ్ తగ్గిపోవటం, డిమాండ్ బాగా స్టాగ్నేట్ అవటం, వీటన్నిటి వల్ల ఎకానమీ అనేది పూర్తి స్థాయిలో మందగమించింది అనే మాట మనందరికీ తెలుసు. నిన్న ఎకనామిక్ సర్వేలో చెప్పినట్టు ఇండియా ఈ సంవత్సరం గ్రోత్ రేట్ కేవలం ఫైవ్ పర్సెంట్ మాత్రమే చూడగలిగింది. ఐఎంఎఫ్ అంచనాల ప్రకారం అయితే ఫోర్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ మాత్రమే. అయితే మనందరం ఆశావాదులం కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా six to six point five percent ఉంటుందని ఆశిస్తున్నాం. అండ్ మనం గమనిస్తే ఇండియాలో ఈ బడ్జెట్ ఏ దిశగా వెళ్ళాలి అని ఆలోచించే ముందు గత నలభై సంవత్సరాల్లో ఇప్పుడున్న అన్ఎంప్లాయ్మెంట్, నిరుద్యోగం అనేది six point one percent highest అన్నమాట. సో తగ్గిన గ్రోత్ రేట్లు, పెరిగిన నిరుద్యోగం, డిమాండ్ లేకపోవటం, అండ్ మనం చూసే ఇప్పుడు నిరుద్యోగం కానీ గ్రోత్ రేట్లు కానీ ఇవన్నీ చాలా వరకు ఆర్గనైజ్ సెక్టర్కి సంబంధించి, అన్ఆర్గనైజ్ సెక్టర్లో ఏమేం జరుగుతున్నాయి అనేది పరిస్థితులు ఇంకా దారుణం అని చెప్పొచ్చు. డిమానిటైజేషన్, జిఎస్టీ తర్వాత అన్ఆర్గనైజ్ సెక్టర్ పూర్తి స్థాయిలో కోలుకోలేకపోయింది. ఇంకా అన్ఆర్గనైజ్ సెక్టర్ని రిజ్యూనేట్ చేయడానికి అంటే అసంఘటిత రంగాన్ని పునరుజ్జీవం చేయడానికి పూర్తి స్థాయిలో చర్యలు కూడా ఇంకా మొదలవ్వలేదు. అండ్ మనందరికీ తెలుసు, మోడీ గారు నేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చరల్ పైప్ లైన్ అని చెప్పి నూట మూడు లక్షల కోట్ల రూపాయల ఒక మౌలిక వసతుల కోసం ఒక ప్రణాళికను కూడా రూపొందించారు. కానీ వాటికి ఏ విధంగా డబ్బులు వస్తాయి కూడా ఈ బడ్జెట్లో కూడా పేర్కోలేదు.
దాంతోపాటు ఈ సంవత్సరం చూసుకుంటే డైరెక్ట్ ట్యాక్సెస్లో కానీ ఇండైరెక్ట్ ట్యాక్సెస్లో కానీ పన్నుల రాబడి చాలా తగ్గిపోయింది. నవంబర్ నాటికి యాభై శాతం కూడా పన్ను వసూలు కాలేదు. సో ఈ బడ్జెట్ విశ్వాసాన్ని పెంపొందించి ఇలాంటి అవదుడుకుల్ని, కష్టాల్ని భారత ఆర్థిక వ్యవస్థ నుంచి తొలగిస్తుందా అని పొద్దున పదకొండింటి వరకు అందరూ బడ్జెట్ కోసం ఎదురు చూశారు. సో ఈ బడ్జెట్ ఈరోజు మనకేమిచ్చింది అని ఒక విశ్లేషణలోకి వెళ్తే, ఒకటి, నిర్మలా సీతారామన్ గారు ఓపెనింగ్ స్టేట్మెంట్లో కన్సంప్షన్ అంటే స్పెండింగ్ పవర్ని పెంచబోతున్నాం, ప్రజల యొక్క వినియోగ శక్తిని పెంచబోతున్నాం, ప్రజల యొక్క ఆదాయాన్ని పెంచుతూ వాళ్ళ పర్చేసింగ్ పవర్ని పెంచబోతున్నాం అని చెప్పారు. దానితో ఆవిడ ఇంకో మాట కూడా మాట్లాడారు, ఎన్పిఎస్ తగ్గుతున్నాయి, బ్యాంక్స్ క్లీనప్ అయిపోతున్నాయి అని, అందరికీ అవకాశాలు సమానంగా సృష్టిస్తున్నామని కూడా చెప్పారు. జిఎస్టీ మంచి ఫలితాలు ఇస్తుంది, ఇన్స్పెక్షన్ రాజ్ తొలగిపోతుంది అని చెప్పి ఇండియా గత నాలుగు సంవత్సరాల్లో రెండు పాయింట్ ఏడు కోట్ల మందిని అంటే ఇరవై ఏడు మిలియన్ల మందిని పేదరికంలోంచి తొలగించింది. ఆ శక్తి భారతదేశానికే చెల్లింది అని చెప్పి కూడా చెప్పారు. అంటే దాదాపు రెండు పాయింట్ ఏడు కోట్ల మందిని పేదరికం బిలో పావర్టీ లైన్ నుంచి తీసుకొచ్చేసింది బయటికి అని చెప్పి. అది కనుక నిజంగా జరుగుంటే ఒక అద్భుతమని చెప్పచ్చు. అండ్ ఈ బడ్జెట్ ఖచ్చితంగా ఎంఎస్ఎంఈస్కి అంటే మీడియం, స్మాల్ అండ్ మైక్రో ఇండస్ట్రీస్కి మంచి చేయాలని చెప్పి కూడా ఆవిడ చెప్పారు, చేయబోతుందని కూడా. అండ్ ఆవిడ ఇక్కడ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారిని తలుచుకున్నారు. రాజీవ్ గాంధీ గారు ఒక మాట అనేవాళ్ళు అప్పట్లో, గవర్నమెంట్ పెట్టే ప్రతి రూపాయి ఖర్చులో కేవలం పదిహేను పైసలు మాత్రమే సామాన్యుడికి అందుతుంది, చేరవలసిన వాటికి చేరుతుంది అని. కానీ రాజీవ్ గాంధీ గారిని పేర్కొంటూనే ప్రస్తుతం ఉన్న మోడీ గవర్నమెంట్ పెట్టే ప్రతి ఖర్చు ప్రజలకు వెళ్తుంది అని చెప్పి ఆమె ఒక విశ్వాసాన్ని గురించి చెప్పారనమాట. ఇక్కడ బడ్జెట్ మొత్తాన్ని మూడు థీమ్స్గా డెవలప్ చేశారు ఆవిడ. First theme aspirational India, second theme economic development, third theme caring society that is humane. అంటే aspirational India, economic development, caring society అని మూడుగా డివైడ్ చేశారు. సో మనందరికీ తెలుసు ఎఫ్డిఐస్, ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ ఇండియాలో పెరిగిపోతున్నాయని. సో దాని గురించి ఆమె ప్రస్తావన కూడా చేశారు. రైతాంగం కోసం, వ్యవసాయం కోసం పదహారు యాక్షన్ పాయింట్స్తో ఒక ప్రణాళికను ఆవిడ సిద్ధం చేశారు. సిక్స్టీన్ యాక్షన్ పాయింట్స్ అంటే మనందరికీ తెలుసు ఆర్థిక వ్యవస్థ స్లో డౌన్ అవడానికి ప్రధానమైన కారణం రూరల్ కన్జంప్షన్ తగ్గటమే. సో ఈ రూరల్ కన్జంప్షన్ పెంచడానికి, వ్యవసాయ రంగాన్ని పటిష్టపరచడానికి పదహారు పాయింట్లను స్పష్టం చేశారు. చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే వ్యవసాయ రంగంలో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ గురించి, డేటా అనలిటిక్స్ గురించి ఆవిడ ప్రస్తావించారు. అండ్ ఫర్టిలైజర్స్ బ్యాలెన్స్గా వాడాలని కూడా, ఎవరైతే బ్యాలెన్స్డ్ యూజ్ ఆఫ్ ఫర్టిలైజర్స్ చేస్తారో వాళ్ళకు కూడా ఇన్సెంటివ్స్ ఇస్తామని చెప్పారు.
దాంతోపాటు అగ్రి వేర్ హౌసింగ్, కొత్తగా వేర్ హౌసింగ్ ఫెసిలిటీస్ పెంచడానికి ట్రై చేశారు. దానిలో మహిళల యొక్క హస్తం ఉండాలని కూడా చెప్పి పేర్కొన్నారు. ఇంకా అద్భుతమైన విషయాలు, స్టేట్స్ చక్కటి వ్యవసాయానికి సంబంధించిన చట్టాలు రూపొందించాలని చెప్పారు. కిసాన్ రైల్, రైతులు పెరిషబుల్ గూడ్స్ అయితే ఏమున్నాయో, ఎందుకంటే మన టమాటాలు కానీ బంగాళదుంపలు కానీ ఏవైతే తొందరగా పాడైపోతాయో వీటి కోసం సపరేట్గా ఒక రైలు, కిసాన్ రైల్ అనే దాన్ని కూడా ప్రస్తావించారు. కృషి ఉదాన్ అనే కాన్సెప్ట్ అంటే ఎయిర్ క్రాఫ్ట్స్, ట్రైన్స్ ఇవన్నీ కూడా రైతుల కోసం ప్రస్తావించారు. అండ్ పర్టికులర్గా నార్త్ ఈస్ట్ ఏరియాలో కూడా రైతులకి మంచి లాభాలు అందాలని పేర్కొన్నారు. And comprehensive measures for hundred water stressed districts, ఏ అయితే నీటి ఎద్దడి ఉన్న జిల్లాలు ఉన్నాయో అక్కడ కూడా కొంతవరకు స్పెషల్గా వాళ్ళని వాళ్ళ కోసం కాంప్రహెన్సివ్ మెజర్స్ తీసుకురావాలని చెప్పారు. పిఎం కుసుమ్ స్కీమ్ని ఎక్స్టెండ్ చేస్తున్నట్టు కూడా చెప్పారు. ఇంకా అద్భుతమైన విషయం ఏంటంటే హార్టికల్చర్ బాగా మెరుగుపడింది, హార్టికల్చర్ క్లస్టర్స్ని ఏర్పాటు చేస్తామని కూడా చెప్పారు. ఈ విధంగా అగ్రికల్చర్లో పదహారు పాయింట్లు, నిజంగా ఈ పాయింట్స్ అన్నీ రియలైజ్ అయితే భారత వ్యవసాయ వ్యవస్థలో ఒక కొత్త విప్లవం అని మనం చెప్పుకోవచ్చు. కానీ చెప్పడం వేరు, చేయటం వేరు. ఇవన్నీ ఇంప్లిమెంటేషన్కి రావడం చాలా కష్టం. ఎందుకంటే మనం ఎన్నో బడ్జెట్లు చూసాం, బడ్జెట్లో ప్రస్తావించినవన్నీ నిజంగా కార్యరూపం దాలిస్తే అది ఒక అద్భుతం అని చెప్పొచ్చు. బడ్జెట్లో బ్లూ ఎకానమీ అంటే ఫిషరీస్ గురించి కూడా మంచి ప్రస్తావన చేశారు. దానిలో సముద్ర మిత్రాస్ అంటే ఎవరైతే ఫిషరీస్ డెవలప్మెంట్ కోసం కృషి చేస్తారో వాళ్ళ గురించి కూడా చెప్పారనమాట. ఈ బడ్జెట్లో ఇంకొక అంశం Indian police university, Indian forensic university వీటి గురించి కూడా మాట్లాడారు. And data is the new oil, data గురించి ఎక్కువ ప్రస్తావన చేస్తూ data is the new oil అని కూడా అన్నారు. ఈ బడ్జెట్లో ఇన్సాట్, ఐఎన్డిఎస్ఏటి అంటే ఏషియా ఆఫ్రికా నుంచి వచ్చిన స్టూడెంట్స్ ఇండియాలో చదువుకునే వీలుగా ఇన్సాట్ అనే ఒక కాన్సెప్ట్ని కూడా తీసుకొచ్చారు. దాని తర్వాత హెల్త్ గురించి మాట్లాడారు. ఆయుష్మాన్ భారత్, ఆయుష్మాన్ భారత్ కూడా కొత్త ఊతం ఇచ్చే విధంగా వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇచ్చి టైర్ టూ, టైర్ త్రీ సిటీస్లో కూడా హాస్పిటల్స్ని కన్స్ట్రక్ట్ చేసి ప్రైవేట్ పార్ట్నర్షిప్ కూడా దీనిలో తీసుకురావాలనుకుంటున్నారు. దాంతోపాటు మెషిన్ లెర్నింగ్, కొత్త కొత్త జబ్బుల్ని కనిపెట్టడం, టీబీ లాంటి వాటిని ప్రివెంట్ చేయడానికి ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి, మెషిన్ లెర్నింగ్ ఉపయోగించి వైద్య సేవల్లో కూడా రోబోటిక్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ఆమె ప్రస్తావించారు. ముప్పై తొమ్మిది వేల కోట్లు హెల్త్ కోసం ఈ బడ్జెట్లో కేటాయించారు. మనందరూ తెలుసు, Two point five percent of G D P is a target. హెల్త్లో మనం పెట్టాల్సింది టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్. ఇప్పటికి దాదాపు one point four one point five కూడా పెట్టట్లేదు. సో ఈ అరవై తొమ్మిది వేల కోట్లు అతి తక్కువ అని మనం చెప్పొచ్చు. అండ్ గవర్నమెంట్ టీబీ హరేగా దేశ్ జీతేగా అనే కాన్సెప్ట్ ఒక స్లోగన్ వచ్చింది. టీబీ హరేగా దేశ్ జీతేగా. టీబీని అంటే ట్యూబర్ క్లోసిస్ని రెండు వేల ఇరవై ఐదు కల్లా భారత్లోంచి రూపుమాపాలని చెప్పి ఆమె ఒక ప్రతిన పూనారు. అండ్ ఇంకో కొత్త కాన్సెప్ట్, చాలా అద్భుతమైన కాన్సెప్ట్ ఈ బడ్జెట్లో, hygiene is a preventive health care, cleanliness is a preventive health care. అంటే స్వచ్ఛతకి ఒక ప్రివెంటివ్ హెల్త్ కేర్ స్టేటస్ ఇచ్చారనమాట. స్వచ్ఛతని కాపాడితే ఖచ్చితంగా చాలా రోగాల్ని మనం తప్పించుకోవచ్చు. పన్నెండు వేల మూడు వందల కోట్లు స్వచ్ఛ భారత్ అభియాన్కి ఈ సంవత్సరం కేటాయించారు. అండ్ జల్ జీవన్ మిషన్ మోడీ గారి డ్రీమ్ ప్రాజెక్ట్, దానిలో భాగం నల్సే జల్ యోజన. ఇట్లా clean drinking water, pipe drinking water వీటన్నిటికీ ఒక స్పెషల్ మిషన్ ఏర్పాటు చేశారు, జల్ జీవన్ మిషన్. అది ఇప్పటికే ఏర్పాటు చేశారు. అన్నిటికన్నా ఎక్కువ ఫండింగ్ ఈ బడ్జెట్లో చూడగలిగితే three point six lakh crores, మూడు పాయింట్ ఆరు లక్షల కోట్లు జల్ జీవన్ మిషన్కి కేటాయించడం గమనార్హం. ఇది చాలా హైయెస్ట్ అమౌంట్ అనమాట. అండ్ రీట్రేట్, తిరిగి తిరిగి ఒకే మాట చెప్పారు, fundamentals of Indian economy is very strong. Economy యొక్క మౌలిక స్వరూపం చాలా స్ట్రాంగ్గా ఉంది, బేస్ చాలా స్ట్రాంగ్గా ఉంది. అండ్ గత ఆరు నెలల నుంచి సంవత్సరం నుంచి జీడిపి లెక్కలో గవర్నమెంట్ తారుమారు చేస్తుందనే మాటని ఎకనామిక్ సర్వేలో బడ్జెట్లో తోసిపుచ్చారు. అండ్ ఎడ్యుకేషన్ కోసం తొంభై తొమ్మిది వేల మూడు వందల కోట్లు కేటాయించారు. దానిలో స్పెసిఫిక్గా మూడు వేల కోట్లు స్కిల్ డెవలప్మెంట్. ఇండియాలో ఉన్న యువతకి, ఇంతమంది యువతకి రెండు వేల ఇరవైలో మనం చూస్తే ఇండియా డెమోగ్రఫిక్ డివిడెండ్లో ఉంది. కేవలం మూడు వేల కోట్లు స్కిల్ డెవలప్మెంట్ అనేది చాలా తక్కువ అని చెప్పొచ్చు. ఎందుకంటే యువతకి బిజినెస్కి, ఎడ్యుకేషన్కి, కాలేజెస్కి మధ్య ఉన్న గ్యాప్ స్కిల్స్, అంటే ఇండస్ట్రీ ఎడ్యుకేషన్ మధ్య వైడ్ గ్యాప్ ఉంది. ఆ స్కిల్ డెవలప్మెంట్ అనేది లేకపోవడం వల్లే చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. ఇండియాలో ఒక పక్క అభివృద్ధి చెంద జరుగుతుంది, ఒక పక్క ప్రజలు పిల్లలు చదువుకుంటున్నారు, కానీ వాళ్ళకి ఉద్యోగాలు ఎందుకు రావట్లేదు అంటే స్కిల్స్. కానీ స్కిల్ డెవలప్మెంట్ ఈ బడ్జెట్ తక్కువ అడ్రస్ చేసిందని మనం చెప్పొచ్చు. దాంతోపాటు ఇంకొక మాట కూడా మా మాట్లాడింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కనుక బాగుపడితే ఖచ్చితంగా ఎంప్లాయ్మెంట్ బాగుపడుద్ది, టూరిజం కనుక బాగుపడితే ఎంప్లాయ్మెంట్ ఖచ్చితంగా బాగుపడుద్ది అని చెప్పి. కానీ ఇవన్నీ మనం వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. అండ్ ఇంకొక బడ్జెట్లో అర్బన్ లోకల్ బాడీస్లో గ్రాడ్యుయేట్స్, ఇంజనీరింగ్ ఇలా గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో వన్ ఇయర్ ఇంటర్న్షిప్ ఇస్తారంట. అంటే అర్ మున్సిపాలిటీస్, అర్బన్ లోకల్ బాడీస్ అంటే మున్సిపాలిటీస్, వాళ్ళకు కూడా అడ్మినిస్ట్రేషన్లో గవర్నెన్స్లో ఏం జరుగుతుంది ఒక పాత్ర చూపించాలి అని చెప్పి మంచి విషయం. కాకపోతే ఇది ఎలా ఇంప్లిమెంట్ చేస్తారో చూడాలి. తర్వాత ఈ లాజిస్టిక్ మార్కెట్ మనందరికీ తెలుసు ఇండియాలో ఎక్కువ ఖర్చు లాజిస్టిక్స్కి అవుతుందని. లాజిస్టిక్స్ అంటే ట్రాన్స్పోర్ట్ కానీ పవర్ కానీ వీటన్నిటికీ. సో లాజిస్టిక్స్ అనేది కొంచెం బెటర్ అవడానికి ఈ లాజిస్టిక్ ఆన్లైన్లో లాజిస్టిక్ మార్కెట్ అనమాట. ఈ logistic market and highway development, railway development, solar power ఇవన్నీ. నూట ఇరవై కొత్త రైళ్ళు వేయబోతున్నారంట, వందకు పైగా కొత్త ఎయిర్పోర్ట్స్ తేబోతున్నారంట. దానికి మించి ఎలక్ట్రిసిటీలో కూడా ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్స్, అంటే డిస్కామ్ చేతిలో మోత మోసపోకుండా ఎక్కువ బిల్స్ రాకుండా ముందే prepaid smart meters for electricity ఇది కూడా వస్తుంది. అండ్ ఈ బడ్జెట్లో ఎక్కువగా ఎంఫసైజ్ చేస్తుంది, రిపీటెడ్గా రెండు మూడు సార్లు ఫినాన్స్ మినిస్టర్ చెప్పిన మాట artificial intelligence, I O T, internet of things and quantum technology. ఎనిమిది వేల కోట్లతో ఎయిట్ థౌజండ్ క్రోర్స్తో ఫైవ్ వచ్చే ఫైవ్ ఇయర్స్లో క్వాంటమ్ టెక్నాలజీకి సంబంధించి ఖర్చు పెట్టి దానిలో రీసెర్చ్ చేసి అభివృద్ధి చేయబోతున్నారు. ఇది చాలా గొప్ప విషయం, క్వాంటమ్ టెక్నాలజీ. తర్వాత కేరింగ్ సొసైటీలో భాగంగా బేటీ బచావో బేటీ పడావో ప్రోగ్రాం చాలా సక్సెస్ అయిందని ఆమె పేర్కొన్నారు. సో దానివల్లనే ప్రైమరీ ఎడ్యుకేషన్లో, సెకండరీ ఎడ్యుకేషన్లో, హైయర్ ఎడ్యుకేషన్లో ఆడపిల్లల గ్రాస్ ఎన్రోల్మెంట్ రేట్ బాగా పెరిగిపోయింది. ప్రైమరీ, సెకండరీ వీటిలో అయితే ఆడపిల్లల ఎన్రోల్మెంట్ రేట్ మగపిల్లల ఎన్రోల్మెంట్ రేట్కి ఎక్కువ ఉందని చెప్తున్నారు. దానికి మించి ఇక్కడ అంగన్వాడీ సెంటర్స్లో ఉండే వర్కర్స్కి స్మార్ట్ ఫోన్స్ ఇవ్వడం వల్ల న్యూట్రిషన్ రిపోర్ట్స్ చాలా ఫాస్ట్గా అప్లోడ్ చేయగలుగుతున్నారని, పోషణ అభియాన్ బాగా సక్సెస్ అయిందని, దానివల్ల న్యూట్రిషన్ బాగా పెరిగిపోయిందని కూడా ఆవిడ చెప్పారు. అండ్ కొత్త సజెషన్ ఒకటి చెప్పారు. Sharada act nineteen twenty nine ప్రకారం అమెండ్ చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆడపిల్లల పెళ్లి వయసు పదిహేను నుంచి పద్దెనిమిది సంవత్సరాలకు పెంచాం. మారుతున్న కాలం దృష్ట్యా ఇంకా పెళ్లి వయసు పెరగాలి కాబట్టి వచ్చే ఆరు నెలల్లో దీనికి సంబంధించి ఒక టాస్క్ ఫోర్స్ వేసి ఆడపిల్లకి మ్యారేజబుల్ ఏజ్ అంటే పెళ్లి వయసు ఎంతో పెంచొచ్చా లేదా అనే దాని విషయం కూడా ఆవిడ చర్చించారు. పూర్తి స్థాయిలో చూస్తే మహిళల కోసం ఇరవై ఎనిమిది వేల కోట్లు ఆవిడ కేటాయించారు. సో మహిళలు భారత జనాభాలో దాదాపు సగం, కానీ వారికి దొరికిన వాటా ఇరవై ఎనిమిది వేల కోట్లు మాత్రమే. అండ్ ఎస్సీస్కి ఓబీసీస్కి కలిపి ఈ బడ్జెట్లో ఎస్సీస్కి ఓబీసీస్కి కలిపి ఎనభై ఐదు వేల కోట్లు ఇచ్చారు. ఎస్టీస్ కోసం ప్రత్యేకంగా యాభై మూడు వేల ఏడు వందల కోట్లు. Disabled people, senior citizens and మనందరికీ తెలుసు రెండు వేల నలభై తర్వాత ఇండియాలో ఎక్కువ మంది ఉండేది వృద్ధ జనాభానే. వాళ్ళ కోసం ఇప్పుడు అంటే దివ్యాంగులకి వృద్ధ జనాభాకి కలిపి తొమ్మిది వేల ఐదు వందల కోట్లు, అతి తక్కువ అలాట్మెంట్ అన్నమాట. అండ్ కల్చర్ టూరిజం విషయానికి వస్తే Indian Institute of Culture and Tourism కొత్తగా కల్చర్ని టూరిజంని ప్రమోట్ చేయడం కోసం కొత్త ఇన్స్టిట్యూట్ స్థాపించబోతున్నారు. ఎందుకంటే ఇండియాలో మ్యూజియాలజీ, ఆర్కియాలజీలో ఎక్స్పర్ట్స్ చాలా తక్కువ ఉన్నారంట, అందుకని. అండ్ విచిత్రం ఏంటంటే ఫస్ట్ టైం కొత్తగా ఐకానిక్ ఆర్కియాలజికల్ సైట్స్ అని చెప్పి ఐదు ఆర్కియాలజికల్ సైట్స్ని స్పెషల్గా డెవలప్ చేయబోతున్నారు. కానీ ఇక్కడ గమనిస్తే దీనిలో ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ప్రస్తావనే లేదు. అండ్ ఒక రాష్ట్రం తమిళనాడు నిర్మలా సీతారామన్ అయితే దీనిలో ఇంకొక రాష్ట్రం మోడీది. చూస్తే కనుక రాఖీగరి హర్యానా, హస్తినాపూర్ ఉత్తరప్రదేశ్, శివసాగర్ అస్సాం, ధోలావీరా గుజరాత్, ఆదిత్యనల్లూర్ తమిళనాడు. సో ఇలా ఐదు ప్లేస్లు. అండ్ రాఖీగరి మనందరికీ తెలుసు, ఇండస్ వ్యాలీ సైట్ చాలా ఇంపార్టెంట్. ధోలవీరా మనకు అందరికీ తెలుసు, ఇండస్ వ్యాలీ సైట్స్ చాలా ఇంపార్టెంట్. కానీ ఈ ప్లేసెస్ ఎక్కడున్నాయో మనం ఒకసారి చూసుకోవాలి. ఐదు ఆర్కియాలజికల్ సైట్స్ని ఐకానిక్ సైట్స్గా డెవలప్ చేయబోతున్నారు. రాఖీగరి తర్వాత హస్తినాపూర్ ఇవన్నీ. దీంతో పాటు ట్రైబల్ మ్యూజియం రాంచీ జార్ఖండ్లో ట్రైబల్ మ్యూజియం కూడా తీసుకురాబోతున్నారు. దాంతోపాటు మ్యారిటైమ్ మ్యూజియం లోతాల్లో లోతాల్లో మ్యారిటైమ్ మ్యూజియం తీసుకురాబోతున్నారు. ఇవన్నీ కూడా PRELIMS ఎగ్జామ్స్ చాలా ఇంపార్టెంట్. తర్వాత ఆవిడ ఇంకొక ఇండెక్స్ గురించి పేర్కొన్నారు, అది కూడా PRELIMS కి రావచ్చు. Travel and tourism competitiveness index ఎవరిస్తారు? ఇండియా మెరుగుపడిందంట. Travel and tourism competitiveness index ఎవరిస్తారు అంటే వరల్డ్ ఎకనామిక్ ఫోరం. ఈ ఇండెక్స్లో ఇండియా బాగా డెవలప్ అయిందంట. అండ్ టూరిజం గ్రోత్ అవుతే మొదట అభివృద్ధి చెందేది ఏంటి? ఖచ్చితంగా ఉద్యోగాలు, ఎంప్లాయ్మెంట్. సో దానికోసమని ఈ బడ్జెట్లో రెండు వేల ఐదు వందల కోట్లు టూరిజం కోసం పెట్టారు. Tourism is an upcoming industry, ఇంకా ఎక్కువ పెట్టుండొచ్చు. Next thing, environment and climate change. మన బడ్జెట్లో నిన్న వచ్చిన ఎకనామిక్ సర్వేలో కూడా ఎన్విరాన్మెంట్ గురించి చాలా చక్కటి ప్రస్తావన తీసుకొచ్చారు. అండ్ దీనిలో ఒక టాపిక్ ఉంది, అది PRELIMS కూడా క్వశ్చన్ రావచ్చు. ఇండియా మనందరికీ తెలుసు రెండు వేల పదిహేనులో ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ని లీడ్ చేసింది. International solar alliance head quarters గుర్గాంలో ఉన్నాయి, ఢిల్లీ దగ్గర గుర్గాంలో. గుర్గాం ఎక్కడుందంటే హర్యానాలో. ఇక్కడ ఒక ఇష్యూ ఉంది, ఇది కూడా PRELIMS లో క్వశ్చన్ రావచ్చు. ఫస్ట్ ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ ఎక్కడుంది? హెడ్ క్వార్టర్స్ ఇండియాలో ఉన్నాయి, గుర్గాం, హర్యానా. కమింగ్ బ్యాక్, ఇంకొక విషయం ఇక్కడ ప్రస్తావించేశారు, ఇది కూడా PRELIMS లో రావచ్చు. India is also leading one more thing, coalition for disaster resilient infrastructure.
Coalition for disaster resilient infrastructure అంటే నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ప్లాన్, అంతర్జాతీయంగా సెండాయ్ ఫ్రేమ్వర్క్ గురించి ప్రస్తావించారు. అంటే డిజాస్టర్స్ వచ్చినప్పుడు మనం ఎలా మేనేజ్ చేసుకోవాలి. దాంతోపాటు ఆవిడ ఎస్డీజీస్, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ గురించి ప్రస్తావించారు. దాంతోపాటు ఆవిడ రెండు వేల పదిహేనులో మనం ప్యారిస్ క్లైమేట్ డీల్లో ఇచ్చిన I N D Cs, intended national determined contributions, వాటిని కూడా ప్రస్తావించారు. అండ్ ఇక్కడ ఆవిడ ఒక మాట అన్నారు, జనవరి ఫస్ట్ ట్వంటీ ట్వంటీ వన్ అంటే వచ్చే ఏడాది జనవరి ఒకటి నుంచి మనం ప్యారిస్ క్లైమేట్ డీల్లో చేసిన ప్రామిసెస్, ఐఎన్డిసిస్ నెరవేర్చాలి, నెరవేర్చడం మొదలెట్టాలి. కాబట్టి ఖచ్చితంగా మనం ప్రతి ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ విషయంలో స్పెషల్ కేర్ తీసుకోవాలని చెప్పి చెప్పారు. అండ్ అవి చెప్తూ ఒక మాట అన్నారు, ఏవైతే థర్మల్ పవర్ ప్లాంట్స్ ఓల్డ్ అయిపోయినాయో, ఏవైతే కార్బన్ ఎమిషన్స్ ఎక్కువ రిలీజ్ చేస్తున్నాయో వాటన్నిటిని క్లోజ్ చేసి ఆ స్థలాలు వేరే దానికి ఉపయోగించాలని కూడా ఆవిడ చెప్పారు. అండ్ క్లీన్ ఎయిర్ ఫస్ట్ ప్రయారిటీగా ఆవిడ చెప్పారు. స్టేట్స్తో ఏ స్టేట్స్ అయితే ఎన్విరాన్మెంట్ ప్రొటెక్ట్ చేస్తున్నాయో, సిటీస్ని చక్కగా ప్రొటెక్ట్ చేసి క్లీన్ ఎయిర్ తీసుకొస్తున్నాయో అండ్ వేరే ఎన్విరాన్మెంట్ మెజర్స్ తీసుకుంటున్నాయో ఆ సిటీస్ అన్నిటికీ ఆ స్టేట్స్కి ఇన్సెంటివ్స్ ఇస్తారంట. దానికోసం ఏ సిటీస్ అయితే వన్ మిలియన్ పాపులేషన్ ఎక్కువ ఉన్నాయో, అంటే టెన్ ల్యాక్స్ కన్నా పాపులేషన్ ఎక్కువ ఉన్నాయో, ఏ సిటీస్లో అయితే పొల్యూషన్ కంట్రోల్ చేయగలుగుతున్నారో ఆ సిటీస్కి నాలుగు వేల నాలుగు వందల కోట్లతో స్పెషల్గా ఇన్సెంటివ్స్ ఇవ్వబోతున్నారు. అంటే ఏ సిటీస్ అయితే ఎకో ఫ్రెండ్లీ అవుతున్నాయో, ఏ సిటీస్ అయితే గో గ్రీన్ డెవలప్ చేస్తున్నాయో, ఏ సిటీస్ అయితే కాలుష్యాన్ని తగ్గిస్తున్నాయో ఆ సిటీస్కి స్పెషల్గా ఇన్సెంటివ్స్ వస్తున్నాయి. సిటీస్ అంటే ఇక్కడ చిన్న చిన్న టౌన్లు కాదు, ఒక మిలియన్ పాపులేషన్ ఉండాలి కనీసం, వాళ్ళకే వస్తాయి. దాని తర్వాత మొత్తం థీమ్ ఆవిడ మధ్యలో తిరువళ్ళువార్ పోయట్రీస్, తర్వాత రఘువంశం రఘువంశం తీసుకొచ్చారు. కాళిదాస రఘువంశంలో ఏం చెప్పారు అని తీసుకుంటూ ఒక ఐదు పాయింట్స్ మాట్లాడారు. ఒక దేశం ఎలా ఉండాలి అనే దాని గురించి, ఆ దేశంలో ఎపిడమిక్స్ రాకూడదు, అంటు రోగాలు రోగాలు రాకూడదు, ఆ దేశంలో సంపద సృష్టించగలగాలి, ఆ దేశంలో పంటలు సుసంపన్నంగా పండాలి, ఆ దేశంలో ప్రజలందరూ సుఖ సౌఖ్యాలతో ఉండాలి, ఆ దేశంలో ప్రజలందరూ భద్రతతో ఉండాలి అని చెప్తూ మోడీ గవర్నమెంట్ ఇవన్నీ కూడా చేసిందని కూడా చెప్పారు. అది పొలిటికల్ స్టేట్మెంట్ అని మనం చెప్పొచ్చు. కమింగ్ బ్యాక్ ఇక్కడ, సో కరప్షన్ లేని సమాజం, క్లీన్ వరల్డ్ అంటే ఇండియా క్లీన్గా కరప్షన్ లేకుండా పాలసీ స్ట్రాంగ్గా ఉండే ఇండియాని సృష్టించాలి. సో దాంతో ఆవిడ ఒక మాట అంటారు, trusting every citizen, aspirational youth, hard working women, వీళ్ళందరికీ మనం విలువ ఇవ్వాలని. అంటే మంచి భారతీయ పౌరుడికి స్వయం కృషితో ఎదిగే యువతకి, బాగా కష్టించి పనిచేసే మహిళలకి, వీళ్ళందరికీ ఇవ్వాలి. అంతకుమించి ఫార్మర్స్ని కూడా గౌరవించాలి అని. అండ్ కొత్త ఇదంతా అయిపోయిన తర్వాత మొత్తం ఎకనామిక్ సర్వే బడ్జెట్లో ఒక థీమ్ ఉంది, trust. Trust between business and government and government with business. మనం బిజినెస్ని నమ్మాలి, ఎంటర్ప్రెన్యూర్షిప్ని నెగిటివ్గా చూడకూడదు, వెల్త్ క్రియేషన్ నెగిటివ్గా చూడకూడదు. Wealth creation is an opportunity, wealth creation helps the country అనే థీమ్ మొత్తం మన బడ్జెట్ ఎకనామిక్ సర్వే చుట్టూ తిరుగుతుందన్నమాట. అండ్ కొత్తగా ట్యాక్స్ పేయర్స్ చార్టర్, అంటే ఎవరైతే పన్నులు కడతారో వాళ్ళ కోసం లాని అమెండ్ చేసి వాళ్ళ కోసం సపరేట్ చార్టర్ రాబోతుందంట. ట్యాక్స్ పేయర్స్ని హరాస్మెంట్ చేయబోమని కూడా ఆమె చెప్పారు. అండ్ ఏవైతే సివిల్ ఇష్యూస్ ఉన్నాయో చాలా వాటికి క్రిమినల్ శిక్షలు అనుభవిస్తుంటారు, సో వాటిని అమెండ్ చేస్తాం, అంటే చిన్న చిన్న తప్పులు కూడా క్రిమినల్ లయబిలిటీ లేకుండా చేస్తామని చెప్పి. అండ్ బ్యాంక్స్లో నాన్ గెజిటెడ్ పోస్టులకి కామన్ ఎగ్జామ్, ఇది కూడా ఒక మంచిదన్నమాట. And test centre in every district, ఆ కామన్ ఎగ్జామ్ కూడా online and test centre for every district. And next thing మనందరికీ తెలుసు, is of doing business ఇండెక్స్లో India rank పెరుగుతుంది, ఇండియా బాగా పర్ఫామ్ చేస్తుంది. Is of doing business ఇండెక్స్లో ఇండియా బెస్ట్గా పర్ఫామ్ చేస్తుంది. అయితే is of doing business ఇండెక్స్లో ten criteria ఉన్నాయి. దానిలో కొన్ని క్రైటీరియాస్లో ఇండియా బాగా పర్ఫామ్ చేయట్లేదు. దానిలో criteria enforcing the contracts, enforcing the contracts. ఆవిడ కాంట్రాక్ట్స్ని హానర్ చేపిస్తాం, ఆ చేసే విధానంలో మార్పులు తీసుకొస్తాం అని చెప్పి కూడా ప్రస్తావించారనమాట. And next thing, national policy on official statistics. Official statistics, national statistics తేటంలో చాలామంది స్టాటిస్టిక్స్ డూప్లికేషన్ వస్తుంది, స్టాటిస్టిక్స్ రకరకాలుగా చేస్తున్నారని దాని మీద పూర్తి స్థాయిలో నేషనల్ పాలసీ తీసుకొస్తామని చెప్పారు. అండ్ వీలైతే నేషనల్ స్టాటిస్టిక్స్ కలెక్షన్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడతామని కూడా చెప్పారు. And good news for I R students, G twenty summit twenty twenty టూలో రెండు వేల ఇరవై రెండులో జీ ట్వంటీ సమ్మిట్ ఇండియాలో జరగబోతుంది. ఆ రెండు వేల ఇరవై రెండు అనేది మనకు చాలా important. That was the seventy fifth anniversary of our independence. డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకుంటున్నాం అప్పటికి. So twenty twenty two is a historic for India. ఆ సంవత్సరం మనం we are going to host G twenty summit. దానికోసం ఈ బడ్జెట్, దాని అరేంజ్మెంట్స్ కోసం ఈ బడ్జెట్ వంద కోట్ల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. అండ్ నార్త్ ఈస్ట్కి ఫండ్స్ పెంచబోతున్నారు ఆన్లైన్లో. అదేవిధంగా ఈ మధ్య ఏర్పాటైన జమ్మూ కాశ్మీర్ లడాక్ యూటీస్ కూడా అతి పెద్ద మొత్తంలో ఫండ్స్ ఇచ్చారు. ముప్పై వేల కోట్లు జమ్మూ కాశ్మీర్కి, లడాఖ్కి తొమ్మిది వేల కోట్లు. And India five trillion economy చేయడం కోసం బ్యాంకింగ్ రంగంలో కూడా సమూలమైన మార్పులు రావాలని ఆవిడ చెప్పారు. ఈ మధ్యనే మనం పది బ్యాంకులు మెర్జ్ చేసి నాలుగు బ్యాంకులుగా కన్సాలిడేట్ చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు కొత్తగా షెడ్యూల్డ్ కమర్షియల్ బ్యాంక్స్ వీటిలో మనం మనీ డిపాజిట్ చేస్తే అవి వెనక్కి వస్తాయా లేదా అనే భయం ఉంది. అండ్ ఇంతవరకు క్రెడిట్ గ్యారంటీ ఇన్సూరెన్స్లో కేవలం మన డిపాజిట్స్లో లక్ష రూపాయల వరకే గ్యారంటీ ఉండేది. ఇప్పుడు ఐదు లక్షల వరకు మన డబ్బులు గ్యారంటీ ఉందన్నమాట. అంటే ఎవరైతే బ్యాంక్లో డిపాజిట్ చేస్తారో, డిపాజిట్ చేసి బ్యాంకు దివాళా తీస్తే, బ్యాంక్ ఎగ్గొడితే మనం ఏం చేయలేం. కేవలం లక్ష రూపాయల వరకే దానికి ఇన్సూరెన్స్ ఉంది. ఇప్పుడు దాన్ని ఐదు లక్షలు చేశారు. అది చాలా గొప్ప విషయం. దాంతోపాటు నాన్ బ్యాంకింగ్ ఫినాన్షియల్ కంపెనీస్కి కొంత ఊతం ఇవ్వటం, ఎంఎస్ఎంఈస్కి సపోర్ట్ చేయటం, అండ్ పర్టికులర్గా ఎలక్ట్రిసిటీ గుజరాత్కి చాలా స్పెషల్ కన్సెషన్స్ ఇచ్చారు. అండ్ ఈ బడ్జెట్లో ఉన్న ఒక surprising thing and shocking thing, ఎల్ఐసిలో disinvestment చేయబోతున్నారు. అండ్ ఈ బడ్జెట్లో ఖర్చు ఇరవై ఆరు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల కోట్లు. ఈ బడ్జెట్లో రాబడి పంతొమ్మిది పాయింట్ ముప్పై రెండు లక్షల కోట్లు. Fiscal deficit three point eight percent. Fiscal deficit F R B M target cross అయిన ఆ five percent point five percent leverage government వాడుకుంది. So fiscal deficit three point eight percent. And direct taxes, ఐటీలో ఇంతకుముందున్న త్రీ స్లాబ్స్ని ఇప్పుడు ఫైవ్ స్లాబ్స్ చేశారు. ఎవరైతే పదిహేను లక్షల రూపాయల లోపు సంపాదించుకుంటుంటారో, ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగులు ఉన్నారో, ఎవరైతే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి ఈ స్లాబ్స్ మారటం వల్ల కొంత ఆదాయం మిగిలే అవకాశం ఉంది. కానీ ఇప్పుడున్న ఇన్ఫ్లేషన్ చూస్తే ఇది ఖచ్చితంగా మనం ఈ మాత్రం కూడా మిగులుతుందని చెప్పలేం. కానీ ఐదు లక్షల వరకు ట్యాక్స్ లేదు. ఐదు లక్షల నుంచి ఏడు పాయింట్ ఐదు లక్షల వరకు ten percent tax, seven point five lakhs నుంచి టెన్ ల్యాక్స్ వరకు fifteen percent tax, ten lakhs నుంచి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు twenty percent tax, twelve point five lakhs నుంచి ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు twenty five percent tax, fifteen lakhs పైన సంపాదించిన వాళ్ళకి థర్టీ పర్సెంట్ ట్యాక్స్. అండ్ ఈ స్లాబ్, కొత్త స్లాబ్ కంపల్సరీ కాదు. ఎవరైతే పాత స్లాబ్లో కొనసాగుతున్నారో కొనసాగొచ్చు, లేదా కొత్త స్లాబ్ కావాలనుకునే వాళ్ళు ఇది ఒక ఆప్షన్ అనమాట. ఇది ఒక ఆప్షన్. అండ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్స్లో దాదాపు వందకు పైన క్లాజెస్ ఉన్నాయి, వందకు పైన ఎగ్జామ్షన్ మెథడ్స్ ఉన్నాయి. అండ్ అవన్నీ తగ్గించేసి ఇప్పుడు కేవలం ముప్పై చేశారంట. అవేంటేంటో చూడాలి. అదేవిధంగా dividend distribution tax companies pay చేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే డివిడెండ్స్ రిసీవ్ చేసుకున్నారో వాళ్ళు పే చేయాలి ఇంక నుంచి. ఇప్పుడు వరకు dividend distribution tax company pay చేయాలి, కానీ ఇప్పుడు కంపెనీ కాదు, ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళు కాదు, ఎవరైతే డివిడెండ్ స్వీకరిస్తున్నారో వాళ్ళు ఇప్పుడు పే చేయాలి. అదేవిధంగా స్టార్టప్స్ కూడా కొత్త ఊతం ఇచ్చారు. స్టార్టప్స్ కూడా మంచి సపోర్ట్ ఇచ్చారనమాట. అండ్ ట్యాక్స్ డిస్ప్యూట్స్ కోసం ఒక స్లోగన్ ఇచ్చారు, వివాద్ సే విశ్వాస్. ఎవరైతే ట్యాక్స్ కట్టాలో, ఎవరైతే ట్యాక్సెస్ పెండింగ్లో ఉన్నాయో ఈ ముప్పై ఒకటి మార్చ్ రెండు వేల ఇరవైలోపు కడితే ఇంట్రెస్ట్ కానీ పెనాల్టీ కానీ కట్టకుండా అసలు కట్టేయచ్చు. ఆ తర్వాత జూన్ ముప్పై వరకు కూడా కట్టే అవకాశం ఉంది కొంత కొంత ఇంట్రెస్ట్తో. అంటే తొందర త్వరితగతిన ఈ ట్యాక్స్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ సాల్వ్ చేసేయాలని చెప్పి. అదేవిధంగా ఇంతకుముందు మనం ఫేస్లెస్ అసెస్మెంట్ అనే కాన్సెప్ట్, అంటే IT అధికారులుకి మన ఫేస్ కనపడకుండానే, అంటే ఒక మన వన్ టు వన్ ఇంటరాక్షన్ లేకుండానే మన అసెస్మెంట్ జరిగిపోద్ది. ఇప్పుడు అపీల్స్, ఫేస్లెస్ అపీల్స్ అనమాట. ఫేస్లెస్ మనం అపీల్కి వెళ్ళాలన్నా, మన IT డిస్ప్యూట్స్లో అపీల్కి వెళ్ళాలన్నా కూడా ఆన్లైన్ చేసుకోవచ్చు అనమాట. ఫేస్లెస్ అసెస్మెంట్, ఫేస్లెస్ అపీల్స్ అంటే వీలైనంత వరకు వ్యక్తి పరిచయం లేకపోవడం వల్ల ట్రాన్స్పరెన్సీ పెరుగుద్ది, దానివల్ల కరప్షన్ తగ్గుద్ది. సో దానివల్ల ట్యాక్స్ హరాస్మెంట్ కూడా తగ్గుద్ది అనమాట. ఫేస్లెస్ అసెస్మెంట్ నా ఇప్పుడు ఫేస్లెస్ అపీల్స్ కూడా. అండ్ ఇండైరెక్ట్ ట్యాక్సెస్లో కూడా కొంత సరళీకృతం చేస్తారు. ఫైనల్గా ఈ బడ్జెట్ షార్ట్ టర్మ్లో ఎటువంటి ఫలితాలు లేవు, లాంగ్ టర్మ్లో ఇవన్నీ ఇంప్లిమెంట్ అవుతే మంచి జరిగే అవకాశం ఉంది. కానీ ఎంతవరకు ఇవన్నీ పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ అవుతాయి అనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది.